తెలంగాణ రాష్ట్రం రోజు రోజుకి ప్రభుత్వ భూముల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అందులోనూ నిన్న కోకాపేటలో ఎకరం ధర వచ్చేసి 151 కోట్ల రూపాయలు పలికిందట. ఇదే తీరుగా రేవంత్ రెడ్డి సందు చూసుకొని ఇక రకరకాలుగా అమ్మేస్తూ ఉన్నాడు. సరే, ఒకసారి ఆ వ్యవహారాన్ని చూసుకుందాం. కోకపేటలో ఎకరం 151 కోట్లు, ఈ వేలంలో రికార్డు ధర. పక్కనే మరో ఎకరానికి రూపాయలు 147 కోట్ల 75 లక్షలు. హెచ్ఎండిఏ ఖజానాకు 1352 కోట్ల ఆదాయం. రాష్ట్ర రాజధాని శివారులో కోకపేటలో భూములు రికార్డు ధర పలుకుతున్నాయి. శుక్రవారం రంగారెడ్డి జిల్లా Kokapet Neopolis layout survey number 239లోని 15వ నంబర్ ప్లాట్ 4 ఎకరాలకు ఏకంగా ఎకరానికి రూపాయలు 151 కోట్ల 25 లక్షలు ధర వచ్చింది. ఇక్కడే సర్వే నంబర్ 240లోని 16వ నంబర్ ఫ్లాట్ 5 ఎకరాలు ఎకరానికి 147 కోట్ల 75 లక్షలు పలికింది మిత్రులారా. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో భూముల రేట్లు ఈ విధంగా ప్రస్తుతం ఉన్నాయి. దీనిని హెచ్ఎండి సంస్థ అకౌంట్లో 1352 కోట్లు జమ అవ్వడం జరిగింది. అయితే ఇలాంటి భూముల్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిశ్రమ భూములు ఉన్నాయి కదా, ఆ పరిశ్రమ భూముల్ని కూడా అదే తీరుగా అమ్మే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గజానికి 1.5 లక్షలు అయితే రేవంత్ రెడ్డి మాత్రము 10,000కే ఇచ్చిస్తుండు. అగ్వ, చాలా అగ్వకి ఇచ్చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ తీరుగా తెలంగాణ రాష్ట్ర వ్యవస్థను కొల్లగొట్టే ప్రయత్నాలు కొన్ని వేల కోట్లాను కోట్ల రూపాయలు. ఈరోజు హెచ్ఎండిఎస్ సంస్థ అంటున్నారు, మరి కొద్దిసేపట్లో హిల్ట్ అంటున్నారు, ఏదేదో పాలసీ అంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలకు వర్తించేది ఎప్పుడు అన్నట్టుగా చాలామంది ప్రముఖులు ఆ ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణలో ఉన్న ధర వేరే రాష్ట్రాల్లో కూడా లేదు, వేరే రాష్ట్రాల్లో కూడా లేదు. అంత డెవలప్ అయింది తెలంగాణ, అంత అభివృద్ధి ఇది నడిచింది తెలంగాణ. మరి రేవంత్ రెడ్డి హయాంలో ఇంత రేట్లు వస్తూ ఉంటే మరి పరిశ్రమ భూముల్ని కూడా ఆయన చూసి తట్టుకోలేకపోతుండు. మూసి ప్రక్షాళన చేస్తే దాని కింద ఎన్నో వేల ఎకరాలు, ఆ ఎకరాలు కూడా కొన్ని వేల కోట్ల రూపాయల అకౌంట్లో జమ అవుతాయి. ముఖేష్ అంబానీ, అదానీ వాళ్ళను మించిన కుబేరుడు అవ్వచ్చనే టార్గెట్గా రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు మిత్రులారా.